నీచమైన ప్రవర్తనే మనకు కనిపిస్తుంది తప్ప అది చెడు కాదు, పరమ పూజ్యము అనేటటువంటి యొక్క లక్షణాన్ని మనం చూడడం లేదు అనేటటువంటి సత్యం తెలుసుకోవడానికి వాసన చేసుకోవడమే. బంధువులారా, ఈ బంధము నుండి విముక్తులం కావడానికి కావలసినటువంటి యజ్ఞయాగాలు, పూజ పునస్కారాలు, దండాలు కాదు. కాలప్రమాణంలో అకాలమైనటువంటి యొక్క విధిని ఉపయోగించుకొని విధాత తన పాప పుణ్యాలను అంటబడుతున్నాడు అనేటటువంటి సత్యము తన ఛాతి మీద చెయ్యి పెట్టుకొని చెప్పుకునేటటువంటి లక్షణం మనకిచ్చాడు. కాబట్టి ఆ తెలివితో ఉపయోగించి జీవించవలసేటటువంటి యొక్క జీవనం మనకుంటే మనం ఏ పాపం అంటాం. ఈ మాట మీద మనకు విలువ లేదు కాబట్టి అన్ని పనులు చేస్తున్నాం. అన్ని అజ్ఞానమైనటువంటి యొక్క కర్తవ్యాలే మనం చేయబడుతున్నటువంటి. ఏం మహారాజా, ఎదుటవాడు అజ్ఞానమైంది చేస్తుండో మనం జ్ఞానమైంది చేస్తున్నాం, అవన్నీ ఎన్ని పోసడం మన ధర్మం కాదు కదా అనేటటువంటి వాడు ఎవడో తెలుసా? చిత్ర విచిత్రాన్ని గ్రహించగలిగి మిత్రుత్వంలో కల్పితమైనటువంటి యొక్క పవిత్రతను తేలికపరుచుకొని పరమ సంతోషంతో జీవిస్తున్నటువంటి వాడు వాడిని అడుగుతున్నాడు, ఆ సత్యవంతుని. బంధువులారా, ఆయన అడగడం వల్ల ఆయన పడిపోయేదేముంది? ఏం లేదే. కానీ విన్నాడు, దాన్ని అవగాహన చేసుకున్నాడు, హృదయ సాక్షాత్కారాన్ని వహించాడు. అప్పుడు తనలో ఉన్నటువంటి అహంకార బుద్ధిని అనుసుకొని జ్ఞానం దిక్కు ఒకసారి కన్ను తెరిచి చూశాడు. నిజమే కదా, నేనెంత సత్యం చేసినా ఎదుటవాడిని ఎన్నడం వల్ల అసత్యవాదిని కదా నేను అనుకున్నాడు. ఆయన లెంపలేసుకున్నాడు. మనం ఎప్పుడన్నా వేసుకుంటున్నామా అని నేను అడుగుతున్నాను, మీరందరూ చెప్పాలి. మనం ఎప్పుడన్నా వేసుకుంటున్నామా? ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎప్పుడన్నా మన పొరపాటును మనం తెలుసుకున్న తర్వాత మనం లెంపలేసుకుంటున్నామా ఇట్లా అని అడుగుతున్నా. రేపటి నుండి నేను ఈ పొరపాటు చెయ్యని లెంపలేసుకుంటున్నామా? ఈ బుద్ధిహీనమైనటువంటి బతుకు మనం ఎన్నాళ్ళు బతుకుతున్నామో అన్నాళ్ళు కష్ట సుఖాలను అనుభవించవలసిందే అని నేను అంటాను. మహారాజులకు మొక్కి, గుళ్ళకు మొక్కి, కొబ్బరికాయలు కొట్టి, గుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేసి మనం ఏం చేస్తున్నాం? నా పాపం పోని అంటున్నాం. నా పాపం పొడగొట్టుకోవడానికి నాకేముందని? ఏం లేదు. నేనైతే ఒప్పుకోనది, మీరు అందరూ ఒప్పుకుంటారేమో కానీ నేనైతే ఒప్పుకోను. పాపం ఎట్లా పోతుందిరా అని అంటే, నీ అంతర్ నీ అంతర్యామిలోనున్నటువంటి అజ్ఞాన కృత్యం ఏదైతే నీ లోపల మెదులుతూ నీ ఎదుట వాడిని ఎక్కిరించడము, దూషించడము, తక్కువగా చూడడము, అజ్ఞానమైనటువంటి యొక్క కర్తవ్యాలు ఏవైతే చేస్తున్నావో వాటికి నువ్వు కొంచెం దూరం అయితే బాగుంటుందని నేను చేతులు ఎత్తి దండం పెడతాను. చాలామంది దండం పెట్టారు, నేను అటువంటి వాడికి చేతులెత్తి దండం పెడతాను. రీతి మంచిది నేర్చుకో, బుద్ధివంతుడు అయ్యుండు అన్నాడు. ఆత్మీయతులారా, పరమాత్మ పట్ల త్రికరణాన్ని కల్పించితే ఇలా మనం చేసిన కార్యక్రమం దగ్గర ఎంతమంది అయితే కూర్చున్నామో అంతమంది ఎన్ని నిమిషాలు మనం సత్యమైంది వాడి సత్యభావన చేసి సత్యముతో మాట్లాడగలిగేటటువంటి సద్బుద్ధి మన దగ్గర ఎంత వచ్చింది, అంత సమయం మన దగ్గర పరమాత్మ వెలుగుతున్నట్టే, పాపం మన నుండి దూరం అయిపోతున్నట్టే. ఏమే నిజమా? ఒట్టిగా నన్ను మహారాజు ముంగట కూర్చుని తలలు ఊపుతారా మీరందరూ? నిజమా? పెండ దొక్కినాము, అసహాయంగా అనిపించింది. నీళ్ల కోసం కడగడానికి పోతే అది నాలుగు ఆమెడ దూరంలో ఉంది. ఇక పెండు ఉందా దాని కాలుకు పోయింది. మరి పాపం ఇమిడిపోయినట్టేనే కదా మన లోపల. నీళ్లు దొరకలే, కడుక్కోలేదు, దాన్ని పవిత్రం చేసుకోలేదు, ఇమిడిపోయింది. ఈ మాట మనమందరం తెలుసుకోవాలి ఎప్పుడన్నా కానీ. ఎప్పుడు పాపమును ఆలోచిస్తున్నామో అప్పుడు ఇది పశ్చాత్తాపడి చెంపలేసుకునేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి భక్తుడే భగవంతునికి దగ్గరవాడు. ఇటువంటి ఏం చెయ్యం. మా సర్పంచ్ సాబ్ కొండపోయి అరే గంగ కాడ పోయి పది ఇరవై మేకలు పోతాం, తండ్రి మీరు అందరు తింటేందుకు అన్నాడు అనుకో, ఇంటి లాదులం వస్తాం. మరి ఇటువంటి దగ్గర ఏం దొరుకుతుందండి? ఈ ఊరికి రాకముందు నేను ఇంటుంటే ఎవరన్నా చెప్తే అబ్బా మక్త కాస్తాడు బొద్దు మహారాజా, బట్టలు ఉన్నాయి కూడా తెలియదు కొందరికి తాగిన నుంచి. కానీ ఇప్పుడు తాగుతున్నారు, తాగుతలేరు అని అంటలేం, కానీ బట్టలను కొంచెం ఆలోచిస్తున్నారు, ఒంటి మీద బట్టలు గిజ్జతుంది అనేటటువంటిది ఒక చిన్న మాట గుర్తు చేసుకుంటున్నారు. అందుకే అట్లా అసలు ప్రయత్నం ఏం చేయ చేస్తలేరు. అట్లా అసంటే ఒక నలుగురు ఐదుగురు ఏడెనిమిది మంది నాకే దోస్తులు. మీకు అందరికీ తెలుసో లేదో కానీ నాకు దగ్గర మిత్రులు నా పక్క పక్కనే ఉంటారు. అదేం చేయాలి మహారాజు, ఇదేం చేయాలి మహారాజు, మేము చేసేస్తామని. మా అయ్యే పుణ్యం దొరుకుతుంది. ఇంత నన్న కాపాడిండ్రు, ఇంత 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 అనంతాన్ని కాపాడగలిగేటటువంటి ఆత్మబుద్ధి మీకుంటే నేను భగవంతుని పూజ చేసేదానికంటే మీకే పూజ చేస్తాను నేను. ఇది బాగా గుర్తుంచుకోండి.
ఎవరైనా సరే ఎంత మిత్రుతంగా నన్ను ఉండుంది, నేను పోయేటప్పుడు నేను మోసినంత, నా కారు మోసినంత ధనం ఇచ్చినా కూడా ఈ మార్గానికి మాత్రము పతి మార్గం నా దగ్గర ఉండదు అనేటటువంటి సత్యం మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆయన పేరేందో నాకు పేరు జ్ఞాపకం లేదు. గణపతి, తన సహోదరుడు ఎవరు? సుబ్రహ్మణ్యం. ఆయన ఆకాశం అంతా తిరిగి వచ్చిండు. మరి ఈయన ఏం చేసిండు?
కొంచెం పెరుగు బకెట్లో పోసుకొని పంతులకి ఇచ్చేయి.
తల్లిదండ్రుల చుట్టూ తిరిగిండు. ఆ తల్లిదండ్రుల చుట్టూ తిరిగి ఎవరు పొందిండు? ఆయన ఆకాశం అంతా తిరిగి అంత కష్టపడి వస్తే ఆయన పొందలేడు ప్రతిఫలాన్ని. మరి తల్లిదండ్రుల చుట్టూ తిరిగి కాళ్ళ కాడ కూర్చున్నాడు. ఈయనకు దొరికిందా? ఆయనకు దొరికిందా? మా పంతులు పొద్దుగాల లేచి విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి మహారాజా, పీట కావాలి అన్నాడు. నేను పరేషాని, ఆ గతం కాలం కాలం అంతా గుర్తొచ్చింది. పురాణంలో పెద్దలు ఎట్లా రాసుకున్నారని. విఘ్నేశ్వరుని పూజ చేసేంతవరకు ఏ పూజ చేయరు. మరి పొందింది ఏంది ఆయన? గణాధిపతి అనేటటువంటి ధర్మాన్ని లెక్కించేదానికంటే ఒక భస్మబుద్ధ పరమేశ్వరుని పరమేశ్వరి యొక్క ఆశీర్వచనంతో ఆయి వచ్చింది దాన్ని. పరమశివుడు పరమేశ్వరి దగ్గరికి పోవాలని ద్వారం దగ్గరకు వస్తే నువ్వెవరన్నా ఉండొచ్చు, మా అమ్మ ఆజ్ఞ లేదు, నేను లోపలికి పోనిచ్చలేనన్నాడు. ఎంత విసుగుపడ్డాడో ఆయనను ఒకసారి బాగా గుర్తుంచుకోవాలి. విసుకొచ్చి ఇక లాస్ట్కు నువ్వు బాలుడవైనా వైకుంఠ పురాణానికి సంబంధించిన వాడవైనా పర్వాలేదు, కానీ నిన్ను అంతం చేయడము నా భార్య దగ్గరికి నేను పోవడం అన్నాడు. బంధువులారా, బంధ విముక్తిని చేసుకునేటటువంటి భక్తి మన దగ్గర ఎప్పుడైతే ఉంటుందో అటువంటి గొప్ప ఫలానికి మనం అర్హులమైతామని. అయ్యో విఘ్నేశ్వరుడు దేవుడు కాబట్టి ఆయనకు దొరికింది, మనకెక్కడ దొరుకుతుంది? ఆయన కల్పించిన జన్మనే ఇది మనకు కల్పించిండు. అప్పుడప్పుడు అంటాం మనం ఏమంటాం తెలుసా, నా అంత హీరో ఎవరు లేడురా అంటాం. నీకు ఒక హీరో ఉంటేనేమో నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు లేకపోతే రాకపోతుంటు. కాబట్టి ఇటువంటి ధర్మాన్ని గ్రహించగలిగేటటువంటి బుద్ధి మనం ఎప్పుడు నేర్చుకుంటున్నామో మనం ఉండగల్లెంత పవిత్రమైపోతుంది. మనతో స్నేహం చేసినటువంటి ప్రతి భక్తుడు పవిత్రుడైపోతాడు. మన ఊర్లో ఎప్పుడు చెడు అన్నదానికి తావు లేకుండా పోతుంది. వేరే ఊర్లో మనం ఏం చేయలేం, కానీ మన ఊర్లో మనం మాత్రం చెడు అన్నదానికి తావు లేకుండా పోతుంది. అటువంటిది మీరు చేస్తారని నేను అనుకున్నా. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్. ఏమడుగుతున్నాను?
అర్థమైంది కదా? అందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ భావన తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ భాషకు విలువ ఏమిటి అనేటటువంటిది కనపరచగలిగేటటువంటి యోగ్యత మనందరికీ రావాలి. ఆశ్రమం కట్టిన మహారాజు వస్తాడు, ఏడాదికి ఒకసారి వస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు కదా అంటే ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు. చేసుకున్న పెళ్ళాము చేసుకున్నట్టుండి మొగనికి సేవ చేస్తే భార్య ఉందనే భావన కలిగితే ఇక్కడికి వస్తాడు, లేకుంటే రాడు. నాకు భార్య ఉంది అని అనుకుంటే ఇక్కడికి వస్తాడు. ఎందుకంటే తన సేవ అటువంటి విధంగా ఉంటుంది కదా. మరి మహారాజుకు కూడా శిష్యుడు అనేటటువంటి వాడు భార్య లాంటి వాడే. మేమేం చేస్తలేం మహారాజు, అన్నీ చేస్తున్నాం కదా అంటే అన్నీ చేస్తున్నారు, కానీ మీరు మీరన్న భావాన్ని తెలుసుకోవడం లేదనే తిప్పలు నాకు ఒకటి పెద్దదైంది. అడుగుతున్నది అర్థమవుతుందా? ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఇంత సేవ చేస్తున్నాం మహారాజా, దీపధూప నైవేద్యం పెడుతున్నాం, మా తాను మాకు తినడానికి తిండి లేకున్నా సరే అన్నీ పెడుతున్నాం, ఇవన్నీ ఏం పెట్టకున్నా సరే అదొక్కటి నేర్చుకుంటే చాలని నేను అంటున్నాను. ఏమప్ప ఆకలి అవుతుందా, తిందామా, పెడితేందుకు రెడీ ఉన్నారు వాళ్ళు, వంట కూడా చేపించిండ్రు. కానీ తంట ఇడిచి పెడితే వంట తింటే బాగుంటుందని నేను అంటున్నాను. అది వంట పడుతుంది, లేకపోతే పట్టదు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఏమన్నా నేను వంట పడుతుంది, తింటే ఎంతనన్నా పడుతుంది. అప్పుడు మనం తంటనే ఇడిచిపెట్టలే, వంటనే పట్టలే, మనకు తిండికేం రోగం, ఏడపోయినా దొరుకుతుంది, ఈడపోయినా దొరుకుతుంది. ఆడ ఏడన్నా తొవ్వలో ఒక మిత్రుడు కలిసినారే, మా ఇంట్లో డిన్నర్ ఉంది, దావతుంది, రా పటేల్ రా అయ్యా అని చెప్తాడు. ఏమో పోయినా పోతున్నాం కదా, అట్లకెళ్ళిపోతే అయిపోతుంది అని అంటే అడిగి పోయిన తర్వాత ఈ మిత్రుడు ఆ మిత్రుడు ఆ మిత్రుడు అందరం కలిసి ఏ భోజనం పెడుతున్నా తినుకుంటూ తినకపోదాం రా అంటే అని ఒకరి భుజం మీద ఒకరు చేసుకొని పోతే మనం గత జీవితం మర్చిపోయినాం. అప్పుడు బంధువులారా, సర్వస్వరూపమైనటువంటి యొక్క సత్యరూపమైనటువంటి మానవ శరీరమే మాధవుని యొక్క స్వరూపం. ఈ ప్రవర్తనకు మనం అందరం అర్హులం కావాలి. మా పంతులు లాస్ట్కి ఏం చెప్పింది, నేను ఏ తప్పు చేసినా, ఏ పాపం చేసినా, ఎటువంటిది చేసినా ఈశ్వర ఇక్కడికి ముక్తి చేయి, నేను ఏ పొరపాటు చేసినో తెలిసి తెలియక అనేటటువంటి దాంతో అక్షంతలు నీళ్ళు ఇడిచిపెట్టాడు.
మరి తెలిసి చేసినట్టే కదా, చెప్పినట్టే కదా ఆ మాట. కానీ పూడగొట్టుకోవడానికి జ్ఞానంను ఉపయోగించుకొని అక్షంతలు నీళ్ళు ఇడిచిపెట్టాడు. అజ్ఞానుడు ఏమన్నా చేయగలడా అటువంటిది? అజ్ఞానికి మనం మిత్రత్వం చేస్తున్నాం కదా, వాని ద్వారా వాడిని మన పవిత్రుణ్ణి చేసుకోవడానికి ప్రయత్నం చేయమని మీ అందరికీ పదే పదే గుర్తు చేస్తున్నాను. దారిలో ఒక పిచ్చోడు కనిపిస్తే వానితో కాలుతో ధన్యాన్ని తప్పించి మనం ఇంటికి పోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అప్పుడప్పుడు. ఇటువంటి మోసకరమైన పనులు చెయ్యకూడదని మీకు సత్యంగా చెప్తున్నాను. ఒకవేళ మీరే అది చేసిందనుకో, ఈ పాపం ఎప్పుడు తప్పదిగా. మహారాజులు సాధారణమైన భాషలతో చెప్పాలి కానీ ఈ మాటలు మహారాజు చెప్తున్నాడు, ఇది ఎంతవరకు న్యాయమని మీ అందరి మనసులో ఏమన్నా బాధ కలిగి ఉండొచ్చు, కానీ నాకు మాత్రం బాధ లేదు. ఎందుకు బాధ లేదు అంటే, భక్తుడు ఒక్కరోజు బతికినా సరే కానీ పవిత్రమైన ధర్మాన్ని చేసుకొని బతికి చచ్చిపోతే బాగుంటుందని అంటాను నేను. మీ అందరికీ పాప విముక్తి కలగాలని అన్నం పరబ్రహ్మమని పురాణంలో రాసింది. తినండి, సత్య జీవితాన్ని గడపండి. భగవంతుడు మనకు శరీరంలో శక్తి ఇచ్చిన దాన్ని ఉపయోగించి జీవండి. యుక్తి ద్వారానే ముక్తి దొరుకుతుంది, ముక్తి ద్వారానే పరమ పూజ్యం కలుగుతుంది, కృషి వలనే కుచలం కలుగుతుంది. కృషి లేక అన్యాయం తిండి తింటే అది మోసమవుతుంది. ఇటువంటి పనులు ఏమి చేయనటువంటి ధర్మాన్ని కాపాడతానని మీ అందరిని అడుగుతున్నాను. కాపాడాలి మనకి ఈ జన్మనిచ్చిన దానికి. జై బలో జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. చాలు మీ అందరి.